హాయ్ అండి, ఈరోజు వీడియో పెడుతున్నాను. నా పేరు Active Sridevi. Today topic వచ్చి ఆత్మవిశ్వాసం, self confidence గురించి మాట్లాడుకుందాం ఈరోజు. ఇక వీడియో రూపంలో నేను కనిపిస్తూ మీతో ఈ టాపిక్ గురించి మాట్లాడతాను, సరేనా ఫ్రెండ్స్? మీ కామెంట్ మాత్రం తప్పకుండా ఇవ్వండి, లాస్ట్లో అంతా పూర్తిగా విని కామెంట్ అయితే చేయండి.
హాయ్ అండి, నా పేరు Active Sridevi. ఇక నేను ఒక టాపిక్ పెట్టి దానికి సంబంధించి నేను నేర్చుకున్నది, నేను విన్నది, లేకపోతే నాకు నచ్చింది మీతో షేర్ చేస్తూ ఉంటాను. అది మీకు నచ్చితే మీరు పాటించండి. ఇక ఒక టాపిక్ పెడతాను అనమాట, ఒక వర్డ్. ఇప్పుడు ఈరోజు ఆత్మవిశ్వాసం, self confidence, ఇలా ఒక టాపిక్ పెట్టి దానికి సంబంధించి చెప్తూ ఉంటానండి. కొత్తగా నా ఛానల్ ఏమన్నా చూస్తున్నారు అంటే మీకు నచ్చితే మీ ఫ్రీ టైంలో చూసి ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. నచ్చితే పాటించండి, ఇదే నేను కోరుకుంటున్నాను. నో ఫోర్స్, అలాగే ఇబ్బంది పెట్టేది ఏమీ ఉండదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనకు తెలిసిన మంచి కొంతమందికి షేర్ చేస్తే ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే నా వీడియోస్ అయినా లైవ్స్ అయినా ఇంక ఏదైనా సరే, ఓకేనా? ఇట్లాగే ఫ్రీ టైంలో చేసేయచ్చు. వీడియోస్ కూడా పెడితే అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు అన్న ఉద్దేశంతో ఇలా వీడియోస్ కూడా పెడుతున్నానండి. ఎప్పుడు ప్రతి గురువారం త్రీ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. ఇక కుదరకపోగా మనకి అందరిని ఇబ్బంది పెడుతున్నానేమో అనిపించి ఇలా వీడియోస్లో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో చెప్పారు, కొంతమంది కామెంట్ రూపంలో చెప్పారు, బాగుందక్క ఇలా అయినా పర్వాలేదు, లేకపోతే లైవ్ చేసినా పర్వాలేదు, మీకు వీలుని బట్టి మీరు చేయండి, కానీ కంటిన్యూషన్గా చేస్తే బాగుంటుంది కదా, మీరు ఇచ్చే సలహాలు బాగున్నాయి అని అన్నారు. Thank you so much. ఇక ఈరోజు టాపిక్ వచ్చి ఆత్మవిశ్వాసం అండి. ఆత్మవిశ్వాసం మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంది అంటే ఏదైనా ఒక సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మనకు ఉంటుంది. ఇది మనలో పెంచుకోవాలి. ఇక ఆత్మవిశ్వాసం మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారు అంటే బ్రీఫ్గా చెప్పేసుకుందాం. మనం ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ఉంటుంది వీడియో కాబట్టి తొందర తొందరగానే చెప్తానండి. అర్థం కాకపోతే కామెంట్లో అడగండి. వాళ్ళకి లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళకి టైం విలువ ఎక్కువ తెలుస్తుంది, టైంని వేస్ట్ చేయరు, ఉపయోగపడే వాటికి ఎక్కువగా వాడతారు, వాళ్ళ ఆలోచన విధానం కొత్త కొత్తగా ఉంటుంది. అంటే ఒక మార్పు జీవితంలో సడన్గా వచ్చినా ఎదుర్కొనే శక్తి అనేది వాళ్ళలో ఎక్కువ ఉంటుందండి. అంటే సడన్గా కష్టమేమైనా వచ్చినా అయ్యో వచ్చింది అన్న భయపడరు, పిరికితనం అనేది ఉండదు వాళ్ళలో. ఇక వాళ్ళ డ్రెస్ సెన్స్ బాగుంటుంది, వాళ్ళ మాట్లాడే విధానం ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే గుణం ఎక్కువగా ఉంటుంది, ఆలోచన విధానం కొంచెం ఎక్కువగా ఉన్నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒక సమస్య వస్తే పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ ఒక నిర్ణయం, ఒక పరిష్కారం అనేది ముందుకు తీసుకెళ్తారనమాట. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఒకే విధంగా ఆలోచించకూడదు. మనం ఒకే విధంగా ఆలోచిస్తే సమస్యకి పరిష్కారం తొందరగా దొరకదు. ఒకటి ఆలోచించాం, సరే ఇది రాలేదు అనుకోండి, ఇంకొక విధంగా ఆలోచించాలి. అప్పుడు మన కాన్ఫిడెన్స్ లెవెల్స్తో ఒక మైండ్ అనేది షార్ప్నెస్ వస్తుంది. అలా ఉంటాయి లక్షణాలు వాళ్ళకి. ఇంకా కొత్త ఆలోచన విధానం ఉంటుంది. ఒక సమస్య కానీ ఒక తప్పు చేశారనుకోండి వాళ్ళు ఎగ్జాంపుల్గా, ఆ తప్పుని మళ్ళా చేసుకునేటట్టుగా దానిలో ఉండే పొరపాటును సరిదిద్దుకుంటూ ఇంకొకసారి చేయకుండా ఉంటారు వాళ్ళు. అది బాగా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అరే ఈ తప్పు నేను చేశాను మళ్ళీ చేయకూడదు అన్న ఆలోచన విధానం వాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది. అలాగే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళని చూసి అనుకుంటూ ఉంటారు కొంతమంది, ఏమనంటే వీళ్ళకి గర్వం ఏముందిలే, వీళ్ళు టైంకి వేయాలంట, లేకపోతే క్రమశిక్షణగా ఉండాలంట, ఇలా ఇలా ఏదో రకంగా తప్పుగా అనుకుంటారు. అది తప్పు, గర్వం కాదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఒక క్రమశిక్షణతో జీవించడం అండి. వాళ్ళల్లో అది వాళ్ళలో ధైర్యాన్ని ఎక్కువ ఇస్తుంది. వాళ్ళు ఏదైనా నమ్మకంతో అనుకున్నారంటే ఆ పని ఖచ్చితంగా చేయగలుగుతారు. ఒక గోల్ పెట్టుకున్నారనుకోండి, దానిలో ఎంత కష్టం ఉన్నా కానీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు దాన్ని జయిస్తారు. విజయాలు వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి. ఇది వాళ్ళలో ఉండే మొట్టమొదటి లక్షణం అని చెప్తాను నేనైతే. అందుకే వాళ్ళని తప్పుగా అనుకోవద్దు. మనం కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనలో కూడా ఎక్కువగా పెంచుకోవాలి. పెంచుకుంటే మనకు ఉపయోగపడుతుంది, మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మన లైఫ్కే కానీ మనకే కానీ. ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా తయారవ్వాలి అంటే ఎన్నో రావాలండి. లైఫ్ ఎప్పుడు ఒకే విధంగా వెళ్ళకూడదు, ఆలోచన విధానం ఒకే రకంగా ఉండకూడదు. అట్లా మన ఏజ్ పెరిగే కొద్దీ మార్పులు అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాలి. మెచ్యూరిటీ లెవెల్స్ పెరగాలి. చిన్న పిల్లలాగా ఉండకూడదు, చిన్నవాడిలాగా ఉండకూడదు. అర్థం చేసుకునే గుణం పెరగాలి. ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే గుణం, మాట్లాడే విధానం, హెల్పింగ్, సహాయం చేసే గుణం మనకున్నంతలో, మితిమీరి అవసరం లేదండి. మనకున్నంతలో ఏదో రకంగా డబ్బు రూపాననే కాదు, ఇవన్నీ మనం పెంచుకున్నామంటే ఖచ్చితంగా మనం లైఫ్లో మంచి విజయాలు సాధిస్తాం. ఓకేనా? ఓకేనండి, మరో టాపిక్తో నెక్స్ట్ వీక్ కలుస్తుంది మీ Active Sridevi. ఇలా నేను పనులు చేసుకుంటూ కూడా వీడియోస్ తీస్తూ ఉంటాను ఇక నుంచి, ఎందుకంటే క్యాజువల్గా మన పని మనకు అవుతుంది, మీకు బోరింగ్ లేకుండా కొత్తగా అనిపిస్తుంది. ఓకే, ఈ టాపిక్ మీద మీకు ఎంతమందికి నచ్చింది అనేది లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీ ఫ్రీ టైంలో ఈ వీడియోస్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో టాపిక్తో మళ్ళీ కలుస్తుంది మీ active Sridevi. Thank you so much మీ ఎంకరేజ్మెంట్కి.